హిందూ ధర్మానికి వన్నె తెచ్చిన వీరుడు ఛత్రపతి శివాజీ జయంతి ఉత్సవాలు పాపన్నపేట మండల వ్యాప్తంగా ఘనంగా జరిగాయి. మండల కేంద్రంతో పాటు పల్లె పల్లెన యువకులు పెద్ద ఎత్తున ర్యాలీలు తీశారు. జై శివాజీ, జై భవానీ, భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. మండల పరిధిలోని మల్లంపేట, పాపన్నపేట, కుర్తివాడ, ఆరేపల్లి, గాంధారిపల్లి, కోడపాక మొదలగు గ్రామాల్లో శివాజీ జయంతి ఉత్సవాలను యువత భారీ ఏర్పాట్ల మధ్య నిర్వహించారు. మల్లంపేట గ్రామంలో శివాజీ యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉత్సవాలకు స్థానిక ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు విచ్చేసి ఛత్రపతి శివాజీ విగ్రహ ఏర్పాటుకు భూమి పూజ చేశారు. అనంతరం ఉపాధి హామీ నిధులతో మంజూరైన సీసీ రోడ్డుకు శంకుస్థాపన చేశారు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతి ధ్రువంత ఇంద్ర చాగ్ని చ రాష్ట్రం ధారయత.